Question number one, కౌశికుడు పర్యాయపదం ఏది? ఆప్షన్స్ ఏ అగస్త్యుడు, బి విశ్వామిత్రుడు, సి వ్యాస మహర్షి, డి విష్ణువు. ఆన్సర్ బి విశ్వామిత్రుడు. కౌశికుడు అంటే విశ్వామిత్రుడు. నెక్స్ట్ క్వశ్చన్, కొక్కెర పర్యాయపదం ఏది? ఏ దురంధరం, బి బకం, సి బంధురాయి, డి కొక్కెరాయి. ఆన్సర్ బి, సి, డి మూడు కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్, దురంధరం అనగా? ఆప్షన్స్ ఏ ఆవు, బి ఎద్దు, సి కొండ, డి బండరాయి. ఆన్సర్ బి ఎద్దు. దురంధరం అంటే ఎద్దు. నెక్స్ట్ క్వశ్చన్, తోయజం అనగా? ఏ నీరు, బి సముద్రం, సి మేఘం, డి సరస్సు. ఆన్సర్ ఆన్సర్ సి మేఘం. మృగేంద్రం అనగా? ఏ పంచాస్యం, బి పులి, సి సింహం, డి జింక. ఆన్సర్ ఏ అండ్ సి. మృగేంద్రం అనగా పంచాస్యం, సింహం. నెక్స్ట్ క్వశ్చన్, వావిరి పర్యాయపదం ఏది? ఆప్షన్స్ ఏ నేర్పు, బి గొప్ప, సి బడలిక, డి ఆవిరి. ఆన్సర్ బి గొప్ప. నెక్స్ట్ క్వశ్చన్, తెలుపు పర్యాయపదం? ఆప్షన్స్ ఏ శ్వేతం, బి విషదం, సి ధవలం, డి పైవన్ని. ఆన్సర్ డి పైవన్ని. నెక్స్ట్ క్వశ్చన్, రత్నాకరం పర్యాయపదం ఏది? ఏ జలనిధి, బి సముద్రం, సి సింధువు, డి పైవన్ని. ఆన్సర్ డి పైవన్ని. నెక్స్ట్ క్వశ్చన్, పీయూషం పర్యాయపదం ఏది? ఆప్షన్స్ ఏ విషం, బి అమృతం, సి ఘృతం, D Sudha. Answer B, C, D మూడు కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్, జీమూతము పర్యాయపదం ఏది? ఆప్షన్స్ ఏ ఆకాశం, బి అమృతం, సి సముద్రం, డి మేఘం. ఆన్సర్ డి మేఘం. మేఘం అనగా జీమూతము.